జై Srimannarayana. Hi friends, welcome to village vlogs Telugu. నేను మీ శ్రవణ్ బుద్ధుల. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని గర్షకుర్తి గ్రామంలో గల స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉన్నాం. ఈ ఆలయలో విషయ విశేషాలు కనుక చూసినట్టయితే ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి వారు కొన్ని శతాబ్దాల క్రితం స్వయంభుగా ఉద్భవించినారు. ఇక్కడ మాఘమాసంలో విశిష్టంగా స్వామివారికి రథోత్సవం మరియు రకరకాల వాహన సేవలు మరియు జాతర కార్యక్రమం నిర్వహించబడును. ఈ ఆలయ పరిసరాలు గనక చూసినట్టయితే ప్రకృతి పారవశ్యాన పంట పొలాల మధ్యలో ఈ ఆలయంలో సకల దేవతలతో మనకు వెంకటేశ్వర స్వామి వారు శ్రీ భూదేవి పద్మావతి సమేతంగా మనకు దర్శనమిస్తారు. అట్లాంటి అద్భుతమైన ఆలయాన్ని ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నాం. జై శ్రీమన్నారాయణ. Please come with us. ప్రస్తుతం మనం ఆలయం ముందు ఉన్నటువంటి ధ్వజస్తంభం వద్ద ఉన్నాం. ఇక్కడ ధ్వజస్తంభం చూసినట్టయితే మనకు అద్భుతంగా దర్శనమిస్తుంది. ఈ ధ్వజస్తంభంపై వెంకటేశ్వర స్వామి యొక్క ఆయుధాలైనటువంటి చక్రము, శంఖము మరియు వెంకటేశ్వర స్వామి యొక్క తిరునామాలు మనకు అద్భుతంగా దర్శనమిస్తాయి. ఇక్కడ ఈ ధ్వజస్తంభాన్ని ఇత్తడి తాపడంతో అమర్చడం జరిగింది. ఉత్సవాలు జరిగే సమయాన ఈ ధ్వజస్తంభానికి గరుడాళ్వారు వారి పటాన్ని ధ్వజారోహణం నిర్వహించి ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. అట్లాంటి ధ్వజస్తంభాన్ని దర్శించుకోవడం ఒక పుణ్యంగా భావిస్తూ మీకు ఈ దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నాం. స్వయంభుగా ఉద్భవించినటువంటి కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి స్వయంభు శ్రీ భూదేవి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ముందు ఉన్నాం. ఈ ఆలయ చరిత్ర కనుక చూసినట్టయితే చాలా పురాతనమైనది. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలను నెరవేర్చుతూ ఈ గ్రామ ప్రజల యొక్క అభయరక్షణ బాధ్యతను స్వీకరించి అందరికీ కొంగు బంగారమై ఇక్కడ దర్శనమిస్తున్నాడు. ఇక్కడ ఈ ఆలయం ప్రాంగణంలో చూసినట్టయితే ఆలయానికి జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నారు. మరియు ఆలయ గర్భాలయంలో చూసినట్టయితే మనకు వెంకటేశ్వర స్వామి, భూదేవి, పద్మావతి మరియు వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవమూర్తులు మనకు అద్భుతంగా దర్శనమిస్తాయి. స్వయంభూగా రాయికి ఉద్భవించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యము మహద్భాగ్యం. మరియు ఈ ఆలయం లోపల చూసినట్టయితే మనకు స్వామివారి వాహనమైనటువంటి శేషనాగు కూడా మనకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ప్రత్యేకమైన కార్యక్రమాలు, విశేషమైనటువంటి అభిషేకాలు చేసే సందర్భంలో స్వామివారు మనకు ఆయన యొక్క వాహనంపై దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ ఈ గర్షకుర్తిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయము స్వయంభుగా ఉద్భవించినటువంటి స్వామివారు ఈ రాయి పైనే మనకు గర్భాలయంలో నెలకొని ఉండి మనకు దర్శనమిస్తారు. ఈ రాయికి ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠింపజేసి ఆ రాయిపై ఆలయాన్ని నిర్మించి ఇక్కడ విశిష్టంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దర్శించుకోండి. ఇక్కడ ఈ గర్షకుర్తిలో వెలిసినటువంటి స్వయంభు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా మనకు గరత్మంతుడు అద్భుతంగా గరత్మంతుడు దర్శనమిస్తాడు. ఈ గరత్మంతునిపై ఉత్సవాలు జరిగే సమయం లోపల స్వామివారు సేవలో పాల్గొంటారని ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత. వైష్ణవ ఆలయాలలో ప్రత్యేకంగా ఉండేటువంటి గరత్మంతుని యొక్క విగ్రహాలకు బదులుగా ఇక్కడ స్వయంభుగా రాయికి ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క వాహనము అయినటువంటి గరత్మంతుణ్ణి దర్శించుకొని మనము మనోవాంఛను సిద్ధించుకుందాం. జై శ్రీమన్నారాయణ.
సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతిమేలతయా తవ దుర్విషహైరఘువేల కృతైరపరాధశతైః హరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివేంకటశైలముదారమతే జనతాభిమతాధికదానరతా పరదేవతయా గదితాన్నిగమై కమలాలయితాన్న పరం కలయే. కలవేణురవావశగోపవధూశతకోటివృతాత్స్మరకోటి సమా ప్రతివల్లవికాభిమతాత్ సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలధే. అవనీతనయా కమనీయకరం రజనీకర చారుముఖాంబురుహం రజనీచర రాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయే.
सुमुखं सुहृदं सुलभं सुखदं स्वनुजं च सुखाय ममोघशरम्। अपहाय रघूद्वहमन्यमहं न कथञ्चन कञ्चन जातु भजे। विना वेङ्कटेशं न नाथो न नाथः सदा वेङ्कटेशं स्मरामि स्मरामि।